నమస్తే, welcome to city news Telugu. నాటి ముఖ్యాంశాలు. తన జీవితంలో రాజకీయ కక్షలు ఉండవు, శాంతి భద్రతలకి విఘాతం కలిగిస్తే సహించేది లేదు. అసెంబ్లీలో సీఎం చంద్రబాబు ప్రకటన. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో వేల కోట్ల విలువైన భూముల్ని కొల్లగొట్టారు. భూ అక్రమాలపై విచారణ చేయాలి. పార్లమెంట్లో ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు. అరవై నాలుగు వేల కోట్లతో రాజధాని నిర్మాణం, రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి అమరావతిని పూర్తి చేస్తాం. మంత్రి నారాయణ వ్యాఖ్యలు. తన జీవితంలో రాజకీయ కక్షలేవి ఉండవని సీఎం చంద్రబాబు తెలిపారు. అసెంబ్లీలో మంగళవారం ముఖ్యమంత్రి మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో పార్టీ కార్యాలయాలపై దాడి జరిగింది. ప్రజాస్వామ్యంలో పార్టీ ఆఫీసులపై ఎప్పుడు దాడి జరగలేదు. శాంతి భద్రతల సమస్యలు సృష్టిస్తే మాత్రం ఉపేక్షించము. కొంతమంది గంజాయి డ్రగ్స్ కి అలవాటు పడుతున్నారు. గంజాయి డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపుతాం. ఈగల్ అనే ప్రత్యేక వ్యవస్థను తీసుకువచ్చాం. గంజాయి పండించి ప్రజల జీవితాలతో చెలగాటమాడొద్దు. ఎట్టి పరిస్థితుల్లో ఒక ఎకరాలు కూడా గంజాయి పండించకుండా చర్యలు తీసుకుంటాం. గంజాయి డ్రగ్స్ పై యుద్ధం చేస్తున్నాం, ఆపేది లేదు అని సీఎం చంద్రబాబు తెలిపారు.
నేను ఆ రోజు ఈ రోజు కూడా చెప్తున్నా, నేను చాలా స్పష్టంగా ఉన్నా. రాజకీయ కక్షలతో నా జీవితంలో ఎప్పుడు నేను రాజకీయం చేయలేదు, ఇప్పుడు కూడా నేను చేయను. అదే సమయంలో లా అండ్ ఆర్డర్ సమస్యలు క్రియేట్ చేసే వాళ్ళపైన మాత్రం ఈ ప్రభుత్వం సింహ స్వప్నంగా ఉంటుందని మరొకసారి హెచ్చరిస్తున్నాను. ఎవరైనా కావచ్చు, చరిత్ర ఒకసారి చూసుకుంటే అధ్యక్ష, తెలుగుదేశం పార్టీ వచ్చిందంటే లా అండ్ ఆర్డర్ సెట్ కావాలి. ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నాం. ఎన్డీఏ ప్రభుత్వం కూడా చాలా స్పష్టంగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో లా అండ్ ఆర్డర్ ఉపేక్షించాం, ఎవరు బ్రేక్ చేసినా. అందుకే ఈ రోజు మీరు చూసినప్పుడు ప్రత్యేకంగా నేను ఎన్నికలప్పుడు కూడా చెప్పాను, నేను సమస్యల్ని జరిగే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయగలుగుతాను. కానీ కొంతమంది గంజాయికి అలవాటు పడి, డ్రగ్స్ కి అలవాటు పడి అలాంటి వ్యక్తులు రాత్రి రాత్రి మారిపోతారంటే చాలా సమస్య ఉంటుంది, అడిక్షన్ అయిపోయి ఉంటారని చెప్పి కూడా చెప్పాను. అది ఇంకా కంటిన్యూ అయ్యే పరిస్థితి ఉంది. ఏదేమైనా అధ్యక్ష, గంజాయి పైన, డ్రగ్స్ పైన ఉక్కు పాదం మోపాం. ఈగులనే ప్రత్యేక వ్యవస్థ తీసుకొచ్చాం. నేను ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ పిల్లల్ని, మీ కుటుంబ సభ్యుల్ని మీరు కూడా కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడికక్కడ మెంటరింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడ కూడా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా, మన స్వార్థం కోసం మనం గంజాయి పండించి ప్రజల జీవితాలతో చెలగాడడం కరెక్ట్ కాదు. అందుకే లేటెస్ట్ టెక్నాలజీస్ అన్ని ఉపయోగిస్తున్నాం. నేను పూర్తిగా నేను కంట్రోల్ అయిందని కానీ మంత్రి గారు ఇప్పుడు కూడా చెప్పారు, మేము కంట్రోల్ చేశామని. ఇంకా పూర్తిగా కంట్రోల్ చేశామని చెప్పడం లేదు. ప్రజలు మెచ్చుకున్నప్పుడే మీరు కంట్రోల్ చేసినట్టు అవుతుంది. అంతవరకు మీ పని ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఒక్క ఎకరా కూడా గంజాయి పండించడానికి వీలు లేదు. అది జరిగే వరకు నిరంతరం ఈ ప్రభుత్వం పోరాడుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఒక్క మాటలో చెప్పాలంటే గంజాయి పైన, డ్రగ్స్ పైన యుద్ధం చేస్తున్నాం. ఈ యుద్ధాన్ని ఆపే పరిస్థితి ఉండదు. లేటెస్ట్ టెక్నాలజీస్ ఉపయోగిస్తాం, శాటిలైట్ ఉపయోగిస్తాం, డ్రోన్స్ ఉపయోగిస్తాం. ఇంకా ఎక్కడెక్కడ ఏజెన్సీస్ ని పెట్టాలంటే అన్ని కూడా పెడతాం. అవన్నీ పెట్టి పూర్తిగా బార్డర్ లో కూడా మన రాష్ట్రానికి రాకుండా కూడా చెక్ చేసి యంత్రాంగాన్ని కూడా క్రియేట్ చేసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎవరైతే గంజాయి పండించే అమాయకులు ఉన్నారో వారందరికీ ప్రత్యామ్నాయ ఉపాధి కల్పిస్తాం. వారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు ఎక్కడ కూడా గంజాయి పండించొద్దని కూడా వారందరికీ చెప్తున్నాను.
వైసీపీ హయాంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో వేల కోట్ల విలువైన భూములు కొల్లగొట్టారని లోక్సభలో నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు వెల్లడించారు. రాష్ట్రంలో నలభై వేల ఎకరాల అసైన్ భూములను దోచేశారని, ప్రచార యావతో ఏడు వందల కోట్లు వృధా చేశారని మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని గతంలో జరిగిన నిధుల దుర్వినియోగం సమగ్ర విచారణకు ఆదేశించాలని శ్రీకృష్ణదేవరాయలు డిమాండ్ చేశారు. కూటమి సర్కారు తెచ్చిన land resurvey and titling framework ని కేంద్రం ఆమోదించాలని కోరారు.
Pradesh land is not just a property, it is security, dignity and legacy for every family, sir. But under Y S R Congress regime, this connection was brutally violated. After the N D A government came into power, sir, under the leadership of N. Chandrababu Naidu garu and Pawan Kalyan garu, revenue Sadassu was connected in every village, sir. There was almost, in within four months, there was almost two lakh complaints that were received by the uh, government, sir, in Andhra Pradesh, sir. The, sir, this is the, the whole thing was done in a very systematic way, sir. The central government has uh, allocated substantial funds for the land survey, sir. But uh, these funds were used, uh, instead of using for the noble purposes, this fund was diverted and used for uh, this activity, sir. Uh, the resurvey became a weapon of coercion, sir. From farmers, S T, S C, B C communities and middle class communities were uh, asked to sell their lands at throwaway prices, sir, to proxies of uh, Y S R Congress Party leaders, sir. If refused, their lands were marked as prohibited uh, properties under Section twenty twenty-two of uh, Registration Act, rendering them unsellable and trapping them in endless legal disputes, sir. Shockingly, uh, uh, shockingly, uh, there was uh, almost forty thousand acres of assigned lands was sold at a nominal price, sir, in this modus operandi, sir, illegally converting them to the freehold through G, uh, orders uh, with the G O M S uh, five ninety-six, sir. This resulted in an estimated fourteen thousand eight hundred thirty-one crore losses to the exchequer and dis, uh, disposition position of vulnerable communities, sir. So just one minute, sir. Adding insult to the injury, seven hundred crores of uh, public funds were wasted on granite boundary stones bearing the image of then Chief Minister, turning a government exercise into a personal branding campaign, sir. His pho- photograph printed on farmers' passbooks, converting vital legal documents into propaganda tools, sir.
Uh, sir, the plunder didn't stop there, sir. Under the house patta sites, three thousand crores were misappropriated, prohibited lands, including thirty, three sixty-one acres of Ava lands in East Godavari, one hundred one acres of mangroves in uh, Kakinada were mani- also manipulated for personal gain.
Okay. Okay, Lavuji, thank you.
I'm just concluding, sir. Sir, this uh, whole exercise, you know, if you, uh, the, this whole exercise was done with the A P Land Titling Act of twenty twenty-two, which was brought without any pu- public consultation, stripping pu- families of legal recourse, concentrating power in hands of government-appointed officer, officers loyal to the ruling party, sir. Sir, the request from our side is, sir, uh, our government is working hard to reverse this injustice, but the scale is unprecedented, sir. We need the urgent interventions of the uh, central government. Therefore, I humbly request approval of revised land resurvey and titling framework proposed by N D A-led Andhra Pradesh government, ensuring transparency and injustice, sir.
Okay.
Second one, allocation of fresh, fresh funds for a clean, technology-driven, corruption-free resurvey under strict central oversight, sir, and impartial inquiry into misuse of central funds during the previous regime with
Amaravati రాజధాని నిర్మాణానికి అయ్యే ఖర్చు అరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై ఒక్క కోట్లని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. రెండు వేల ఇరవై ఎనిమిది రాజధాని నిర్మాణం పూర్తి చేస్తామని చెప్పారు. శాసనసభ ప్రశ్నోత్తరాల సమయంలో ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానం ఇచ్చారు. అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ లో ఇల్లు, భవన నిర్మాణాలు, ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి కోసం అరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై ఒకటి పాయింట్ నలభై ఎనిమిది కోట్లు ఖర్చు అవుతుందని తెలియజేశారు. ఈ నిధుల్ని వివిధ రూపాల్లో సేకరించి అమరావతి నిర్మాణం చేపడుతున్నట్లు మంత్రి నారాయణ తెలిపారు. వివిధ ఏజెన్సీలు, బ్యాంకుల నుంచి రుణాలు, కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రాంట్లు పొందడం ద్వారా నిధులు సేకరించనున్నట్లు తెలిపారు. ప్రపంచంలో టాప్ ఫైవ్ నగరాల్లో ఒకటిగా అమరావతి ఉండాలని డిజైన్ చేశారని చెప్పారు.
అరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లతో ఎస్టిమేషన్ తయారు చేసి టెండర్ల ప్రాసెస్ జరుగుతుంది అధ్యక్ష. రెండవ ప్రశ్న సమాధానం మూడు సంవత్సరాల్లో పూర్తి చేయడం జరిగింది అధ్యక్ష. మూడవ ప్రశ్న సమాధానం డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. నాలుగో ప్రశ్న సమాధానం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో వచ్చిన పొలిటికల్ అనిశ్చిత వల్ల అమరావతి క్యాపిటల్ సిటీలో వర్క్స్ అన్ని పూర్తి ఆగిపోయినాయి అధ్యక్ష. అవన్నీ కూడా రెండు వేల ఇరవై ఎనిమిది పూర్తి చేసి రైతులకి ఏదైతే ప్లాట్లు లేఅవుట్స్ చేసి ఇవ్వాలో ఆ లేఅవుట్స్ అన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క అమరావతి క్యాపిటల్ దాన్ని నిర్మాణం చేసి మొత్తం స్పాయిల్ చేసిన విషయం వాస్తవం అధ్యక్ష. అందుకనే ఈ ప్రభుత్వం రాగానే వెంటనే రాజధాని నిర్మిస్తారని ముఖ్యమంత్రి గారు చెప్పటం, దాని మీద ఉన్న అనేక హర్డిల్స్ దాదాపు ఈ ఏడు నెలలు ఎనిమిది నెలలు ఆ హర్డిల్స్ అన్ని ఓవర్కమ్ అయ్యి ఈరోజు యాక్చువల్గా టెండర్లన్నీ పిలిచాం అధ్యక్ష. వారు అడిగిన దాంట్లో యాక్చువల్గా ఏంటంటే మొదటి ప్రశ్న ఇంకా డీటెయిల్గా చెప్పాలంటే వరల్డ్ బ్యాంకు, ఏడిబి బ్యాంకు పదమూడు వేల నాలుగు వందల కోట్లు యాక్చువల్గా శాంక్షన్ చేసింది అధ్యక్ష. కేఎఫ్డబ్ల్యూ బ్యాంకు ఐదు వేల కోట్లు ఇవ్వడానికి ముందు వచ్చింది. పబ్లిక్ సెక్టర్ కంపెనీస్ హడ్కో పదకొండు వేల కోట్లు ఓకే చేసింది. స్టేట్ గవర్నమెంట్ నుంచి లెటర్ కూడా నిన్న వెళ్ళిపోయింది అధ్యక్ష. రేపు ఎల్లుండో వాళ్ళు వచ్చి అగ్రిమెంట్ కూడా చేస్తారు.
సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ కింద one thousand five hundred sixty crores ఇస్తుంది అధ్యక్ష. అది కాకుండా ల్యాండ్స్ మార్టిగేజ్ చేయటం, లీజు అమ్మటం వల్ల బ్యాలెన్స్ అమౌంట్ తీసుకోవటం, నేషనల్ మరియు ఇంటర్నేషనల్ మార్కెట్లో తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి లోన్స్కి ప్రయత్నిస్తున్నాం అధ్యక్ష. ఆ విధంగా యాక్చువల్గా డిఫరెంట్ ఏజెన్సీస్ నుంచి ఈ యొక్క అమరావతి క్యాపిటల్ సిటీ కంప్లీట్ చేయడానికి తీసుకుంటున్నాం అధ్యక్ష. ఇది మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేయడానికి ప్లాన్ చేసాం. ఆ విధంగా టెండర్లు కూడా.
వార్తాపత్రికల్లో ప్రభుత్వ ప్రకటనలపై శాసన మండలిలో చైర్మన్ మోషేన్ రాజు ప్రశ్నోత్తరాలు చేపట్టారు. ఎమ్మెల్సీ అశోక్ బాబు మాట్లాడుతూ గత ఐదేళ్లలో ప్రభుత్వ నిధుల్ని దుర్వినియోగం చేశారని ఆరోపించారు. సాక్షి పత్రికకు నాలుగు వందల కోట్లు చెల్లించారని చెప్పారు. దీనిపై విచారణకు సభా సంఘం వేయాలని మండలి చైర్మన్ ను ఆయన కోరారు. అనంతరం మంత్రి పార్థసారథి మాట్లాడారు. ఆ పత్రిక కొనుగోలు కోసం గత ప్రభుత్వం వాలంటీర్లకు రెండు వందల చొప్పున చెల్లించిందని చెప్పారు. అక్రమంగా జరిగిన ఈ చెల్లింపులపై విచారణ చేపడతామని, సంబంధిత అధికారులపై చర్యలు తప్పవని మంత్రి స్పష్టం చేశారు.
సాక్షికే మొత్తం ఐదు సంవత్సరాల్లో నూట తొంభై ఆరు కోట్లు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అంటే ఐదు సంవత్సరాల్లో ఎనిమిది వందల యాభై తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టి సాక్షికి ఐఎన్పిఆర్ ద్వారా నూట తొంభై ఆరు కోట్లు ఇచ్చినట్టుగా మరి సమాధానం ఉంది అధ్యక్ష. అయితే మాకున్న సమాచారం అయితే సాక్షికి మొత్తం ఏదైనా కానీ వాళ్ళ హయాంలో నాలుగు వందల కోట్లు ఇచ్చారు అధ్యక్ష. ప్రభుత్వం ఏ రకంగా ఈ అధికార దుర్వినియోగం చేసిన దానికి సాక్షి ఒక ప్రత్యక్ష సాక్షి అధ్యక్ష. అందుకే బహుశా ఆ పేరు కూడా పెట్టారు. ఈ రాష్ట్రంలో ఉన్న వాలంటీర్లు అలాగే సచివాలయాన్ని కూడా ఒక న్యూస్ పేపర్ తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం జీవో ఇచ్చింది అధ్యక్ష. ఆ న్యూస్ పేపర్ కావాల్సిన కండిషన్స్ కూడా సాక్షి తప్ప ఎవరు అప్లై కావు. ఆ రకంగా ఐదు లక్షల కాపీలు సాక్షి ఒకసారి పెరిగింది అధ్యక్ష. మరి దీని మీద ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వం ఆ రకమైన జీవో జీవో ద్వారా ఎవరు బెనిఫిట్ పొందారు, ఏ డైరీకి ఎక్కువ సబ్స్క్రిప్షన్ వెళ్ళింది, ఎందుకు వెళ్ళింది అనే దాని మీద ఏమన్నా ప్రభుత్వం ఎంక్వైరీ చేసే ఆలోచన ఉందా అనేది మీ ద్వారా నేను మినిస్టర్ గారు అడుగుతున్నాను అధ్యక్ష. సాక్షిలో పనిచేసిన చాలా మంది ఉద్యోగ ఉద్యోగస్తులకి గత ప్రభుత్వంలో అడ్వైజర్స్ గా కానీ లేదా వివిధ హోదాల్లో ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకి జీతం ఇచ్చారు అధ్యక్ష. మరి దాని మీద ఈ ప్రభుత్వం ఏదన్నా చర్యలు చేపట్టి వాళ్ళకి జీతం ఇవ్వడంలో ప్రభుత్వం ఇచ్చినప్పటికీ వాళ్ళ సాక్షులైనా పనిచేయడం జరిగింది అధ్యక్ష. కొన్ని ఎవిడెన్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. మరి అటువంటి దాని మీద ప్రభుత్వం చేపడుతుంది అనేది ప్రభుత్వం సమాధానం చెప్పాలి అధ్యక్ష. ఇన్ని కోట్లు ఒక డైలీకి ఇచ్చిన దాంట్లో అధికారుల పాత్ర ఏంటి, అసలు అది ఎలా జరిగింది అనేది కూడా ప్రభుత్వం ఎంక్వైరీ చేసింది, దాని మీద జరుగుతుంది అధ్యక్ష. దాని వివరాలు కూడా సభకు తెలియజేయాలని చెప్పి మీ ద్వారా నేను కోరుకుంటున్నాను.
ఆ విచక్షణాధికారం ఉపయోగించుకుని ఆనాటి డైరెక్టర్ కొద్ది ఎక్కువగానే చాలా క్లియర్ గా కనపడుతుంది అధ్యక్ష. ఆ పత్రికకి మిగతా పత్రికలతో కంపేర్ చేస్తే ఎక్కువగా బాగా ఇచ్చినట్టు చాలా స్పష్టంగా అర్థమవుతుంది అధ్యక్ష. దీని మీద తప్పకుండా ఎంక్వైరీ అయితే చేస్తా ఉన్నాం. ఏదైనా అధికారులు దుర్వినియోగం చేసినట్లున్నా లేకపోతే రూల్స్ అతిక్రమించినా కూడా వారి మీద చర్యలు తీసుకోవడానికి ఈ ప్రభుత్వం వెనకాడదని చెప్పేసి కూడా నేను స్పష్టంగా చెప్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా సాక్షి పత్రికలో కొంతమంది పనిచేసిన వాళ్ళు డిజిటల్ కార్పొరేషన్ లో కానీ ఐఎన్పిఆర్ లో కానీ పెట్టుకుని చేశారన్నారు. చాలా మందిని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారందరినీ కూడా తొలగించడం జరిగింది అధ్యక్ష. చాలా మందిని ఈ సోషల్ మీడియా వాళ్ళని ఈ డిపార్ట్మెంట్ ద్వారా చెల్లింపులు జరిగిన మాట వాస్తవం అధ్యక్ష. వాళ్ళందరినీ కూడా రిమూవ్ చేయడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాం అధ్యక్ష. వాలంటీర్స్ కి అదేవిధంగా సచివాలయంలో పనిచేసే ప్రతి ఉద్యోగికి కూడా రెండు వందల రూపాయలు ఎలవెన్స్ కింద ఇచ్చింది అధ్యక్ష. దాని ద్వారా నాలుగు లక్షల మందికి, అంటే పదిహేను వేల నాలుగు సచివాలయాల్లో ఒక పత్రిక వేస్తే సరిపోయేది, లేదా రెండు పత్రికలు వేసినా సరిపోయేది అధ్యక్ష, ఒక డిఫరెంట్ పత్రికలు. కానీ నాలుగు లక్షల మందికి రెండు వందల రూపాయలు గారికి ఇచ్చి దాదాపు మొత్తం ఐదు సంవత్సరాల కాలంలో నూట నలభై నాలుగు పాయింట్ ఆరు కోట్ల రూపాయల్ని ఈ వాలంటీర్స్ కానీ అదేవిధంగా సచివాలయ స్టాఫ్ కానీ చెల్లించింది అధ్యక్ష. ఉన్న సమాచారం ఏంటంటే ఇదంతా కూడా సాక్షి పత్రికే కొన్నారని చెప్పేసి కూడా.
దుగ్గిరాల రైలుపేట మార్కెట్ యార్డ్ సమీపంలో ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ద్వితీయ వార్షికోత్సవ వేడుకలు మంగళవారంతో ముగిశాయి. ఈ నెల ఏడు నుంచి స్వామివారికి ఐదు రోజుల పాటు ఆలయ కమిటీ సభ్యులు, అర్చకులు ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం నాలుగు వేల మందికి అన్న సంతర్పణ కార్యక్రమాన్ని జరిపారు.
గోవింద గోకుల నందన.
మగవాడు పంపిండి, వాళ్ళు రావాలి, వాళ్ళు పని.
ఆహుతి మరియు అన్నప్రసాద వితరణ జరుగుతున్నది. ఈ
హైమోర్ధ్వపుండ్రమజహన్ మకుటం సునాసం మందస్మితం మకరకుండల చారుగండం బింబాధరం బహుళ దీర్ఘ కృపా కటాక్షం శ్రీ వెంకటేశమజమాత్మని భావయేహం. విశేషంగా దుగ్గిరాల గ్రామం పసుపు యార్డు వద్ద వేంచేసి ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో అత్యంత వైభవపేతంగా ఐదు రోజుల నుంచి కూడా బ్రహ్మోత్సవాలు మేళతాళాల నడుమ అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఐదవ రోజు విశేషంగా వందలాది జనాలు వచ్చి చక్కగా చక్ర స్నానంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యారు. తిరుమలలో ఏ విధంగా అయితే సుప్రభాత సేవ జరుగుతుందో అదే విధంగా ఉదయాన్నే సుప్రభాత సేవ, నవనీత హారతి, అలాగే బ్రహ్మోత్సవాల్లో భాగంగా మనం ప్రతిరోజు కూడా ఒక విశేష హోమాన్ని నిర్వర్తించుకొని ఉన్నాం. మొదటి రోజు పారమాత్మిక హోమము, అలాగే సాయంత్రం వెంకటేశ్వర స్వామి వారి హోమము, అలాగే మూడవ రోజు ఉదయం పూట సుదర్శన నారసింహ హవనము, సాయంత్రం పంచముఖ హనుమాన్ హవనము, అలాగే చివరి రోజు మహాపూర్ణాహుతి కార్యక్రమంలో భాగంగా విశేషంగా యాభై నాలుగు ద్రవ్యాలతో మహాపూర్ణాహుతి కార్యక్రమం మనందరము కూడా ఇక్కడ నిర్వర్తించుకొని ఉన్నాం.
నమో వెంకటేశాయ. కలియుగ దైవం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ద్వితీయ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాల సందర్భంగా దుగ్గిరాల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు గత నాలుగు రోజుల నుంచి స్వామివారి విశేష కార్యక్రమాలు బ్రహ్మోత్సవాలకు సంబంధించి క్రతువు మరి అర్చకుల స్వామి ద్వారా నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు ఐదవ రోజు పూర్ణాహుతి జరిగింది. పూర్ణాహుతి అనంతరము మరి గ్రామస్తులందరికీ కూడా అన్న ప్రసాద వితరణ జరుగుతుంది. గ్రామస్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దేవస్థానాన్ని అభివృద్ధి చేసే విషయంలో ప్రతి ఒక్కళ్ళు కూడా తోడ్పడాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ రోజు మనం గనక ఈ యొక్క దేవస్థానం రెండు సంవత్సరాలు ముగించుకునే శుభ సందర్భంలో ప్రతి నెల కూడా శ్రవణ నక్షత్రం రోజు స్వామివారికి జన్మ కళ్యాణ మహోత్సవాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ప్రతి శుక్రవారం శనివారము అభిషేకము, విశేష పూజలు ప్రత్యేకంగా జరుగుతున్నాయి. తిరుమలకి వెళ్ళలేని భక్తులు ఇక్కడికి వచ్చి ఆ స్వామివారి యొక్క అభిషేకాలు, స్వామివారి కళ్యాణాలు చేసుకునే భాగ్యం దుగ్గిరాల గ్రామంలో ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి మనందరికీ కూడా కల్పించారు. ఈ చుట్టుపక్కల గ్రామస్తులు అందరికీ కూడా మేము ఒకటే కోరుకునేది, తిరుమల
దుగ్గిరాల గ్రామంలో ఈ నెల పన్నెండున ఉదయం పదకొండు గంటలకి the Kakatiya credit cooperative bank నూతన ప్రారంభం జరుగుతుందని బ్యాంక్ చైర్మన్ డిఎల్ కాంతారావు తెలిపారు. ఈ విషయంపై మంగళవారం సాయంత్రం నూతనంగా ప్రారంభించబోతున్న బ్రాంచ్ వద్ద విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
నమ్మకం కలిగిందండి. మేము మూడు కోట్లతోనే ఈ బ్రాంచి మన కాకతీయ కోఆపరేటివ్ సొసైటీ స్థాపించడం జరిగింది. ఇప్పుడు నూట యాభై కోట్లకి చేరిందండి పెట్టుబడి. అంటే పెట్టుబడి అంటే డిపాజిట్స్ నూట యాభై కోట్లు ఉన్నాయి. మాది ఈ నూట యాభై కోట్లతో మేము చేసిన బిజినెస్ టర్న్ ఓవరు మామూలుగా ఐదు వందల ఎనభై కోట్ల బిజినెస్ చేసామండి లాస్ట్ ఇయర్. ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి ఐదు వందల ఎనభై కోట్ల బిజినెస్ చేశాము. అంటే ఇది ఈ కాకతీయ కోఆపరేటివ్ సొసైటీ వ్యాపారం ఏంటంటే ఇళ్ళు, ఇళ్ళ స్థలాలు, దాని మీద మేము మార్టిగేజ్ లోన్స్ ఇస్తాం. మార్టిగేజ్ లోన్స్ ఇస్తే వాళ్ళు తాకట్టు పెడతారు, మేము మార్టిగేజ్ లోన్స్ ఇస్తాము. ఇది ఎక్కువగా ఇది వ్యాప్తి చెందటానికి కారణం ఏంటంటే రికవరీ బాగా ఉంటుందండి. మేము ఇచ్చినటువంటి లోన్స్ రికవరీ బాగా ఉంటుంది. మార్టిగేజ్ లోన్సే నూట ఇరవై కోట్లు ఇచ్చామండి. కాకతీయ కోఆపరేటివ్ సొసైటీ రెండు వేల ఒకటిలో స్థాపించడం జరిగింది. దీని వ్యవస్థాపకులు దావులూరి సోమశేఖరరావు గారు. రెండు వేల పద్నాలుగులో కాలం చేసినందున నేను దాని ఛార్జ్ తీసుకోవటం జరిగింది. అయితే రెండు వేల ఒకటిలో స్థాపించిన తర్వాత దీనిని బాగా డెవలప్ చేయటం జరిగింది. పదకొండు బ్రాంచులు, ఇప్పుడు దుగ్గిరాల బ్రాంచ్తో కలిపితే పదకొండు బ్రాంచ్లు అయినాయి. మామూలుగా రే గుంటూరు, రేపల్లె, కొల్లూరు, కొల్లిపర, తర్వాత పల్లి, దుగ్గిరాల, మంగళగిరి, అంగలకుదురు, ఇలా పద్నా పదకొండు బ్రాంచులు అండి. ప్రతి సంవత్సరం ఏదో ఒక చోట ఒక బ్రాంచ్ పెడుతున్నాం. కూడా మాకు అండదండలు ఇస్తున్నారు, మాకు రక్షణగా ఉంటున్నారు. రేపు పన్నెండవ తారీఖున ప్రారంభించేటటువంటి సమయంలో లోకేష్ గారిని కూడా మేము ఇన్వైట్ చేయడం జరిగింది. అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నందున ఏదో ఒక టైంలో వచ్చి నేను హాజరవుతానని చెప్పి ఆయన మాకు వాగ్దానం చేశారండి. తర్వాత ఎమ్మెల్సీగా ఇటీవల ఎన్నికైనటువంటి
పెదకాకాని శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానానికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి ఈ టెండర్, సీల్డ్ టెండర్ కమ్ బహిరంగ వేలంపాటని జరగనున్నాయి. సహాయ కమిషనర్ కార్యనిర్వహణాధికారి కోగంటి సునీల్ కుమార్ పర్యవేక్షణలో ఈ వేలంపాటల్ని నిర్వహించినట్లు ఆలయ ఉప కమిషనర్ గోగినేని లీలా కుమార్ తెలియజేశారు.
గోపీకృష్ణ గారు తొమ్మిది లక్షల డెబ్బై వేలు. గోపీకృష్ణ గారు తొమ్మిది లక్షల డెబ్బై వేలు. శశికుమార్ తొమ్మిది లక్షల ఎనభై వేలు. ఫణేంద్ర గారు పది లక్షలు. ఫణేంద్ర గారు పది లక్షలు. పది లక్షలు. ఫణేంద్ర గారు పది లక్షలు. ఒకటోసారి ఫణేంద్ర ఒకటోసారి ఒకటోసారి ఫణీంద్ర గారు పది లక్షలు ఒకటోసారి. ఫణీంద్ర గారు పది లక్షలు రెండోసారి, రెండోసారి. సంవత్సరం సంవత్సరం ఒకటికి ఫ్లవర్ డెకరేషన్ ప్రాంగణంలో బాబు మీరు కదా అదే కొట్టే బాతున్నాం. దీంట్లో ఏది హైయెస్ట్ బిడ్ అయితే వాళ్ళు హెచ్చు పాలుదారులుగా అంగీకరిస్తారు.
వివా the school నందు అంతర్జాతీయ స్థాయి ఐబీ విద్యా విధానంలో ప్రీ ప్రైమరీ విద్యను ముగించుకొని ప్రైమరీ విద్యకు ప్రైమరీ విద్యను ముగించుకొని మిడిల్ స్కూల్ ప్రవేశం పొందుతున్న విద్యార్థుల గ్రాడ్యుయేషన్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రేడ్ వన్ మరియు గ్రేడ్ సిక్స్ తరగతులకి ప్రవేశించనున్న విద్యార్థుల్ని అభినందిస్తూ చైర్మన్ వాసిరెడ్డి విద్యాసాగర్ సర్టిఫికెట్లను ప్రదానం చేశారు. క్లిష్ట పరిస్థితుల్లో దృఢమైన సంకల్పం గల వ్యక్తులు సమస్యలను అధిగమించి ముందుకు సాగుతారన్న స్ఫూర్తివంతమైన నేపథ్యంతో ఈ వేడుకల్ని నిర్వహించినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ వాసిరెడ్డి విద్యాసాగర్ మాట్లాడారు. చదువులో గొప్పగా రాణించాలంటే విద్యార్థులు సంతోషంగా ఉండాలని తెలియజేశారు. విద్యా ప్రమాణాలు మరియు క్రమశిక్షణతో వివా అందించు విద్య వారిని ఇష్టపడి చదువుకునే మార్గంలో నిలుస్తుందని చెప్పారు. కార్యక్రమంలో Viva director lieutenant commander K S Rao, principal Chadalavada Sarala, I B programme సంధానకర్త K Madhavi, junior campus head Mamilapalli Vedavani తల్లిదండ్రులు, అధ్యాపకులు పాల్గొన్నారు. చేబ్రోలు మండలం వడ్లమూడి విజ్ఞాన్స్ ఫార్మసీ కళాశాలకు చెందిన ఇద్దరు విద్యార్థులు అమెరికాలోని ప్రముఖ అడ్వాన్స్ ఫార్మసీ హాస్పిటల్లో ఇంటర్న్షిప్ కి ఎంపికయ్యారని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పి శ్రీనివాసబాబు మంగళవారం తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. విజ్ఞాన్ ఫార్మసీ కళాశాలలో ఫార్మాడీకి చెందిన ఆరవ సంవత్సరం విద్యార్థులు ఎస్కే దేహనాజ్, ముషీరా అనే ఇద్దరు విద్యార్థులు అమెరికాలోని ప్రముఖ హాస్పిటల్లో నాలుగు వారాల advance pharmacy practice experimental training internship కి ఎంపికైనట్లు ఈ సందర్భంగా తెలియజేశారు. అమెరికాలో ఇంటర్న్షిప్ తో పాటు రీసెర్చ్ పేపర్లు ప్రజెంట్ చేయడానికి ఎంపికైన విద్యార్థుల్ని విజ్ఞాన్స్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ లావురత్తయ్య, విజ్ఞాన్ ఫార్మసీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పి శ్రీనివాసబాబు, ఆయా విభాగాల డీన్లు, అధిపతులు, విద్యార్థులు అభినందించారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
తన జీవితంలో రాజకీయ కక్షలు ఉండవు, శాంతి భద్రతలకి విఘాతం కలిగిస్తే సహించేది లేదు. అసెంబ్లీలో సీఎం చంద్రబాబు ప్రకటన. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో వేల కోట్ల విలువైన భూముల్ని కొల్లగొట్టారు. భూ అక్రమాలపై విచారణ చేయాలి. పార్లమెంట్లో ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు. అరవై నాలుగు వేల కోట్లతో రాజధాని నిర్మాణం, రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి అమరావతిని పూర్తి చేస్తాం. మంత్రి నారాయణ వ్యాఖ్యలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.